మీ పేరేం పేరు?
కొల్లా సింగమ్మ, పర్చూరు.
ఏ ఊరిది? ఎలా ఉంది తెలుగుదేశం ప్రభుత్వం పరిపాలన?
ఇప్పుడు చాలా బాగుంది.
ఏం బాగుంది? ఏం చేశారు?
మాకు అన్నీ చేశారు, రోడ్లు వేశారు, పింఛన్లు పెంచాడు, మరి పశువు కింద రెండు సార్లు డబ్బులు వేశాడు.
ఎంత వేశారు?
ఎంత పదేసేలు
ఉపయోగం పది పదివేలు వేయడం వల్ల
ఉపయోగమే మరి. నాబోటి పేదదానికి ఇంకా బాగా ఉపయోగం. మాకేమి లేదయ్యా, నాకు అసలు ఏమీ లేదు. మరి ఆయన వేయబట్టే నేను ఇవాళ రెండు ఏళ్ళు పింఛన్ తెచ్చుకొని అన్నం తింటున్నా. నాకు పెట్టేవాళ్ళు ఎవరు లేరు, నా కొడుకుంటే చచ్చిపోయాడు.
అయ్యో.
మరి ఆయన ఇచ్చిన డబ్బులే తింటున్నాం, ఆయనకే ఓటు. అది బ్రహ్మాండంగా మాకు అన్నీ చేస్తున్నాడు అయ్యా సాంబశివరావు.
సాంబశివరావు పరిపాలన ఎలా ఉంది ఇక్కడ?
ఏది అడిగితే అది చేస్తున్నాడు, అందుబాటులోనే ఉంటున్నాడు.
అందుబాటులో ఉంటున్నాడు.
అది
ఇప్పుడు దగ్గుబాటి వెంకటేశ్వరరావు ఇక్కడ పోటీ చేయబోతున్నాడు కదా, ఎన్టీ రామారావు గారు అల్లుడు కదా, ఏంది పరిస్థితి?
మేము వెయ్యం, సాంబశివరావుకే ఓటు అంతే గట్టిగా. అయితే అవ్వచ్చు, మాకు కూడా చుట్టమే ఆయన, కానీ వెయ్యం, సాంబశివరావుకే వేస్తాం.
ఓకే అమ్మా, thank you thank you.
అది.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Interesting Videos చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.